Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి థర్డ్ క్వాలిటీ యాక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. థర్డ్ క్వాలిటీ యాక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాటి టమోటా ఆక్షన్ యొక్క ప్రైజెస్ యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో టాప్ క్వాలిటీలు అనమాట. అండ్ ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. సో ఈరోజు అండ్ నిన్న సేమ్ టు సేమ్ స్టాక్ వచ్చిందని చెప్పొచ్చండి. అతి భారీగా టమోటా స్టాక్ అనేది వచ్చింది అని చెప్పొచ్చు ఇక్కడికి. అండ్ టోటల్ టమాటా స్టాకు ఈరోజు ముప్పై ఆరు వేల ప్లస్ బాక్సెస్ అండి. Thirty six thousand plus boxes అనమాట. సో నిన్నట్లాగానే వచ్చింది అని చెప్పొచ్చు, చాలా ఎక్కువగా. అండ్ థర్డ్ క్వాలిటీలు కూడా ఎక్కువగానే వస్తున్నాయండి. సో బాగలేనటువంటి టమోటాలు కూడా కొంచెం అంటే రెండు వందలు మూడు వందలు సో ఇలాంటి ప్రైజెస్ వెళ్ళేసరికి సో అన్ని టమోటాలు కూడా మార్కెట్కి అనేది తీసుకొస్తున్నారు ఫార్మర్స్. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా తెలియజేస్తూ అండ్ ఆ నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ అనేది కూడా షేర్ చేస్తాను. సో మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ యాక్షన్ రన్నింగ్లో ఉంది. Thank you.